అనంతపురంలోని బంగారు ఆభరణాల దుకాణాలపై విజిలెన్స్ అధికారులు తనిఖీలు చేపట్టారు. తూనికలు, కొలతలపై అధికారులు నిశితంగా పరిశీలిస్తున్నారు. అధికారులు తనిఖీలు చేస్తున్నారన్న సమాచారంతో కొంతమంది యజమానులు దుకాణాలకు తాళాలు వేసి వెళ్లిపోయారు. సయ్యద్ జ్యువెలరీలో బంగారు ఆభరణాల తూకాల్లో తేడాలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. తూకాల్లో తేడాలు ఉన్న ఆభరణాలను సీజ్ చేసి కోర్టుకు అప్పగిస్తామని అధికారులు తెలిపారు. ప్రజలను మోసం చేయకుండా ప్రభుత్వానికి సకాలంలో పన్నులు చెల్లించి బాధ్యతగా అమ్మకాలు జరపాలని అధికారులు సూచించారు.
గోల్డ్ షాప్ లో కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయండి. ఈ వేయింగ్ లో గానీ ప్రైస్ లో గానీ తేడాలు ఉన్నాయని. ఈ షాప్ వచ్చి సయ్యద్ జ్యువెలరీ. దీంట్లో వేయింగ్ లో చాలా తేడాలు వచ్చాయండి. అంటే 10 గ్రామ్స్ నుంచి అప్ టు 500 గ్రామ్స్ వరకు తీసుకుంటే every 10 grams, 20 grams, 30 grams కు 5 to 10 milligrams variation వస్తా ఉంది. లీగల్ మెట్రాలజీ వాళ్ళు సీజ్ చేశారు దాన్ని. తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత దానిపైన చట్టరీత్యా చర్యలు తీసుకుంటారు. స్టాక్ వెరిఫికేషన్ జరుగుతా ఉంది. ఇప్పుడు 2 షాపులు చేసామంటే ఇంకా టౌన్ లో కొన్ని షాప్స్ చేస్తున్నాము. అవుట్కమ్ ఏమనేది మీకు తర్వాత చెప్పగలుగుతాం. ప్రజలకు అసౌకర్యం చేయకుండా, వేయింగ్ లో ఎలాంటి తేడా లేకుండా, ప్రైజ్ లో ఏం తేడా లేకుండా, ప్రభుత్వ రాబడికి గండి కొట్టకుండా, ట్యాక్స్ ఎవేషన్ చేయకుండా చేసుకుంటే మంచిదనేది నేను వాళ్ళ వ్యాపారస్తులు కోరుకుంటున్నాను.